మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ మున్సిపాలిటీ పరిధి అట్లాగే రాఘవేంద్ర నగర్ కాలనీలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాం ఎందుకంటే పొద్దున జరిగినటువంటి ఇన్సిడెంట్ ఈ ఇంట్లోనే ముగ్గురు పిల్లలకి విషమిచ్చి తల్లి కూడా అదే అన్నం తినడం జరిగింది అయితే తల్లి ప్రస్తుతం అయితే అంటే లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది కానీ ఇదే ఇంట్లో ముగ్గురు పిల్లలు ఆ తల్లి పెట్టిన అన్నం తిన్న తర్వాత పాపం వాళ్ళకు కూడా తెలియదు నురుగలు కక్తూ పాపం పొద్దున్న లేసేసరికి చనిపోయినటువంటి సిచ్యువేషన్ ఇదే ఇల్లు మనం చూడొచ్చు సో ఒకసారి లోపలికి వెళ్దాం ఇప్పుడైతే తాళం వేసి ఉంది ఎందుకంటే ఆ అందరు కూడా ఈ ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు పిల్లల మృతదేహాన్ని ప్రస్తుతం అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకు వెళ్ళినారు ఆ తర్వాత పోలీసుల విచారణలో భాగంగా ఈ ఈ ఇంట్లో ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ అంటే ఆ వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీసులు విచారణలో భాగంగా పోలీస్ స్టేషన్ లో ఉన్నారు అట్లాగే ఈమె ఎవరైతే ట్రీట్మెంట్ రజిత ఎవరైతే ఉన్నారో తల్లి ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సిచ్యువేషన్ ఇక్కడ నుంచి చూడొచ్చు విండో అయితే ఓపెన్ ఉంది ఇది లోపల ఇల్లు అనమాట ఆ పూర్తిగా పాపం రోజు ఆ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసిమెలిసి ఉండేటోళ్ళు అట్లాంటి ఇంట్లో ఇప్పుడు ఎట్లాంటి హడావిడి లేని పరిస్థితి మనం చూడొచ్చు ఆ టేబుల్ మీద బ్యాగ్ ఉంది పాపం ఆ పిల్లలు ఆ చదువుకునే స్కూల్ కి వెళ్లే బ్యాగ్ పెన్సిల్స్ అవన్నీ కూడా మనం చూడొచ్చు ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లల పేర్లు వచ్చేసి సాయి కృష్ణ మధుప్రియ గౌతమ్ వీళ్ళందరూ కూడా కేవలం పన్నెండు పది అట్లాగే ఎనిమిది సంవత్సరాల పిల్లలు మాత్రమే వాళ్ళ బట్టలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి పాపం ఆ పిల్లల బట్టల్ని మనం చూడొచ్చు ఇది అంటే లోపల కాలనీ లోపల ఉంది అంటే కిరాయికి ఉంటూ ఆ వీళ్ళు ఇక్కడ జీవనం ఆ సాగిస్తున్న పరిస్థితి చాలా చిన్న ఇల్లుగా కూడా మనకైతే కనిపిస్తోంది మనం చూడొచ్చు వీళ్ళకు సంబంధించిన బట్టలు అన్ని కూడా ఇక్కడ బయట అట్లాగే ఉండిపోయినాయి వాళ్ళు కూడా రోజులాగానే తెల్లారుతుంది రోజులాగానే ఆ మనం స్కూల్ కు వెళ్ళాలి ఇట్లనే అనుకుని ఉంటారు కానీ ఆ మరి ఆ ఈ కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఇప్పుడు భార్య భర్తల మధ్య గొడవ కారణంగానే ఆ పిల్లల్ని ఆ పూర్తిగా చంపిన తర్వాత ఆ తల్లి కూడా ఆత్మహత్య ప్రయత్నం అయితే చేసింది కానీ ఆమె బయట పడినటువంటి సిచ్యువేషన్ ఎందుకంటే కడుపులో చాలా ఎక్కువగా నొప్పి రావడంతో అరవడం స్టార్ట్ చేసింది ఇక భర్త వెంటనే ఆ ఆమెను హాస్పిటల్ కి తరలించారు ఇప్పుడైతే ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది ఈ ఇంట్లో మనం చూడొచ్చు ఇక్కడ అన్ని కూడా ఇండివిజువల్ హౌజెస్ కాలనీ ఇది సో దీని అపోజిట్ లో కూడా మనకన్నీ ఇండ్లే కనిపిస్తున్నాయి ముందట కొంచెం జాగా ఉంది అట్లనే సైకిల్స్ అవన్నీ ఉన్నాయి భర్త ఈయన వాటర్ ట్యాంకర్ కి సంబంధించిన జాబ్ చేస్తూ ఉంటారట అంటే ఎండాకాలం వచ్చింది కాబట్టి ఈ వాటర్ ట్యాంకర్స్ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వాటర్ పడిపోయింది కాబట్టి చాలా మట్టుకైతే అయితే ఈ బుకింగ్స్ అన్ని కూడా ఎక్కువ అవుతున్నాయి సో దానికి సంబంధించిన డ్రైవర్ ఆయన సో నిన్న రాత్రి వరకు కూడా ఆయన అదే డ్యూటీ చేసుకొని ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చిన తర్వాత నార్మల్ గానే పిల్లలకు అన్నం పెట్టి రోజులాగానే పడుకున్నారు అందరూ అని అనుకున్నాడు కానీ అనుకున్నటువంటి సంఘటన ఆయన కూడా షాక్ అయిపోయిన పరిస్థితి కానీ వీళ్ళిద్దరి మధ్యలో కొంత మనస్పర్ధలు అయితే ఉన్నాయి గొడవ పడేవాళ్ళు అన్నటువంటి మాట చెప్తూ ఉన్నారు అట్లాగే ఈ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని అంటే ఎప్పుడైనా నిజంగా గొడవ పడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా గొడవ పడ్డట్టు ఏమైనా వినిపించాయా ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం కానీ ఈ ఇంట్లో రోజులాగానే వాళ్ళు కూడా తెల్లారుతుంది అగైన్ మనం స్కూల్ కి వెళ్ళొచ్చు ఇదంతా అనుకుని ఉంటారు కానీ తల్లి డిసైడ్ అయిపోయింది ఖచ్చితంగా ఇంకా ఉండలేను మా ఇద్దరి మధ్య గొడవ కారణంగా పిల్లలు బలైపోతారు కాబట్టి వాళ్ళని బతికి బతికించి కూడా నేను ఏం చేయలేను కాబట్టి తను ఆత్మహత్య చేసుకోవడం అట్లాగే పిల్లలకు కూడా అన్నంలో మరి ఏం కలిపిందా ఏంటో తెలీదు కానీ విషంలో ఏదో కలిపింది వాళ్ళకి తినిచ్చింది ఆ తర్వాత తను కూడా తినింది కానీ ఆ గట్టిగా ఆ కడుపు నొప్పి రావడంతో గట్టిగా అరవడం ఆ తర్వాత హాస్పిటల్ కి తరలించడం అయితే జరిగింది ఒకసారి మాట్లాడదాం ఎవరమ్మా అంటే పొద్దున పొద్దున టూ ఫోర్ ఫార్టీ అట్లా అరుపులు వినిపిస్తున్నా బయట నుంచి చెన్నయ్య అరుపులు వినిపిస్తున్నాయి ఏడ్చుకుంటా అరుపులు వినిపిస్తున్నాయి మాకు ఇంట్లో కుక్కపిల్ల ఉంది ఆ కుక్కపిల్ల అరుస్తున్నది అరుస్తున్న బయట తీసుకొచ్చినాం బయట తీసుకొచ్చి గేట్ దగ్గర ఈ గేట్ వచ్చినాం దిగ్చిన వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళ వైఫ్ పడిపోయి ఉన్నారు హస్బెండ్ లేపుతున్నాడు లేపుతలేదు మా ముగ్గురు చిన్న పిల్లలు జని పేరు మా బర్త్ వైఫ్ నన్ను కాపాడండి అని గోల అరుస్తున్నాడు మేము వచ్చి అడిగేసరికి ముగ్గురు చని పేరు మా భార్యని కాపాడాలని అనగానే హస్బెండ్ పిల్లల్ని చూసిండు చూసిండు పిల్లల పొజిషన్ మీరు వెళ్ళి చూసి మేము ఒక అప్పుడు వెళ్ళలే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పోతే బురుగు వచ్చింది ముగ్గురికి ఆ ముగ్గురు ఏం తిన్నారు అని అంటున్నారు అంటే పేరుగన్నంలో ఏదైనా విషయం ఇచ్చేదామా అంటు అంతే ఇప్పుడు అప్పుడు ఆమె అంటే మాట్లాడుతుందా ఎమ్మెల్యేలే అసలు ప్రూస్ మొత్తం పోయింది ఆ ఉంది పడిపోతే మా ఉన్న అంకుల్ వాళ్ళకి చేసి పోయి పిలిస్తే హాస్పిటల్ తీసుకోవాలి కార్లో రెండు గంటల నలభై నిమిషాల ప్రాంతంలో జరిగిందా అండి అచ్చా మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు వాళ్ళ మమ్మీంటారు రాత్ర నేను మా అబ్బాయి నాకు ధైర్యం కాక వెళ్ళిపోయినా మా అబ్బాయి వచ్చి మా ఓనర్ లో పిలుచుకొచ్చాడు పిలుచుకొచ్చినాక అప్పుడు అమ్మాయికి పిలిస్తే పలకట్లేదు అసలు అయితే అలా పిలుచుకొచ్చి అందరు కలిసి కార్ లో వేసుకొని కి తీసుకెళ్ళారు అంతే ఆయన ట్యాంక్ వాటర్ ట్యాంక్ ఎప్పుడెప్పుడు గొడవలు పడుతుండే వాళ్ళు అనేది తెలుస్తుంది నిజమైనది మాకైతే ఇప్పటివరకు గొడవ అనేది చెప్పలేదు అమ్మాయి అయితే అందరు బానే ఉండేది ఫ్యామిలీ మొత్తం బానే ఉండేది మన వరకు ఎంజాయ్ చేసిన బాగా ఇద్దరు మధ్యలో గొడవ ఉంది అనేసి ఇద్దరి మధ్యలో గొడవ మాకైతే తెలియదు అసలు అసలు ఎవరికి చెప్పుకోలేదు అమ్మాయి ఇప్పటి వరకు అవి ఏం చేస్తుండే అమ్మాయి టీచర్గా చేసేది స్కూల్లోనా స్కూల్లో స్కూల్ ఎక్కడ ఉందమ్మా స్కూల్ ఇక్కడ రావేంద్ర కాలనీ బస్ స్టాప్ దగ్గర బస్టాప్ డ్యూటీ చేస్తుండే పిల్లలు ఎక్కడ చదువుతుండే మరి ఆర్విన్ స్కూల్లో మంచిగానే పిల్లలు అదంతా ఏమైనా చెప్పేటోళ్ళ అమ్మ నాన్న కొట్లాడుతుండ్రో లేదా పిల్లలు అసలు బయట అసలు ఏం చెప్పకపోయేది మంచిగా వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు అందరు పిల్లలు మంచిగా ఉండేవారు పిల్లలు అయితే నిన్న నిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే మీకు కూడా తెలుసు అంత ముందుకు అసలు ఏం తెలియలేదు మాకు అది అయినాకనే ఆయన అరుస్తుంటే మేము వచ్చినాం అంతే తప్ప మేము రాలేంత తెలియదు అసలు ఇది ఎవరిదమ్మా ఇల్లు ఇది వాళ్ళ ఓనర్స్ తెలియదు నాకు మా ఓనర్ వాళ్ళకి తెలియదు వాళ్ళు కూడా కిరాయి కిరాయికే ఉన్నారు కే ఉన్నారు వాళ్ళు ఎన్నేళ్ళ నుంచి ఇందులోకి వచ్చి నాలుగు సంవత్సరాలు ఈ రాఘవేంద్ర కాలం నుంచి పన్నెండు సంవత్సరాలు అవుతుంది అమ్మాయి ఇక్కడ ఉన్న బట్టి పన్నెండు సంవత్సరాలు ఇక్కడ నుండి ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అందరు కదమ్మా పొద్దున ఏమన్నారు ఏమంటున్నారు వాళ్ళు వాళ్ళు ఏమంటారు వాళ్ళకి ఏం తెలియదు అందరం వచ్చిన అయిపోయినాక నొచ్చిన కదా అంతా వాళ్ళకి ఏం తెలియదు మీరిద్దరు కొట్లాడుకుంటుండే అట్లాగే ఆయనకి సెకండ్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అంట ఇదైతే కానీ పిల్లలు మాత్రం మేము పుట్టిన పిల్లలే ముగ్గురు పిల్లలు అతనికి మాత్రం సెకండ్ మ్యారేజ్ మొదటి వైఫ్ ఏంటి ఆమె లో ఉన్నప్పుడు చనిపోయింది అంట పాప ఆమె ఇద్దరు చనిపోయారు ఆమె చనిపోయినాక ఏమేమి చేసుకున్నారంట సో పన్నెండు అంటే ఎక్కువనే అయిండొచ్చు కదా ఎన్ని సంవత్సరాలు అయిండొచ్చు అలా ఏమో తెలియదు అది పన్నెండేళ్ల బాబు పన్నెండేళ్ల బాబు ఉన్నాడు వాళ్ళ పెళ్లి ఏంటో తెలియదు మాకు బాబు అయితే పన్నెండు సంవత్సరాలు ఉంటాడు పెద్ద బాబు ఆయన ఏంటి అంటే గవర్నమెంట్ కి సంబంధించిన ట్యాంకర్ ప్రైవేట్ ప్రైవేట్ గా ప్రైవేట్ ఓకే ఇక్కడ కాలనీలా ఎప్పుడైనా అంటే ఈ సందర్భంలో ఈ గొడవ పడ్డట్టు లేకపోతే పిల్లలు గోలగోల చేసినట్టు ఏడ్చినట్టు వాళ్ళు కొట్టుకున్నట్టు లేదు ఎప్పుడు వినిపియలేదు అట్లాంటిది అసలు అస్సలు వినిపియలేదు ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళిన ఏ ఊరి వీళ్ళ తీడు గాంధీకి అయితే తీసుకెళ్లారంటే పిల్లల ముగ్గురికి సో అది అంటే నిన్న ఇక్కడేనా ఇక్కడేనా రాత్రి సో రాత్రి ఇక్కడ రూమ్ల నుంచి బయటకి తీసుకొచ్చి హెల్ప్ కోసం హెల్ప్ కోసం ఏడుచుకుంటే అరుస్తున్నాడు అరుస్తే మా కుక్క కుక్కపిల్ల ఉంది కుక్కపిల్ల అరుస్తుందని మేము బయటకు వచ్చాము చూస్తే పడిపోయి ఉన్నాడు పిలిచిండు హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని వచ్చి చూస్తే ఏమైందంటే ముగ్గురు చిన్న పిల్లలు అని పేరు మా భార్యని కాపాడండి తొందరగా కార్ తీసుకురండి అంటే మా ఊనాలు పోయి కార్ తీసుకురామని పంపించినాం హాస్పిటల్ పంపించిన హాస్పిటల్ పోయి కమన్ కార్డ్ పేనెస్ అటో కి ఓకే అంట ఇప్పుడు ఐసీలో పెట్టిరంటూ ఇప్పుడు ఆయన హస్బెండ్ ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఆయన విషయం తెలుసా నిన్న నేను రా తెలియదు వచ్చి తిన్నాను మళ్ళీ వెళ్ళిపోయిన ఆర్డర్ వచ్చింది ట్యాంక్ ఆర్డర్ వచ్చింది వెళ్ళిపోయిన మళ్ళొచ్చి మళ్ళీ వచ్చిన ఒక వన్ ఓ క్లాక్ అట్లా తెలిసింది నాకు అని చెప్పిన ఓకే అంటే వాళ్ళ వైఫై డోర్ డీస్ ఉంటుంది కదా అంతే కదా ఇప్పుడు పోలీసులు ఇక్కడ ఏం తీసుకెళ్ళిండ్రమ్ ఏం క్లూస్ ఏం క్లూస్ అంటే లోపల తిన్నాయి ఆని టాబ్లెట్స్ ఏవో టాబ్లెట్స్ అవి కూడా దొరికినాయి అవి టాబ్లెట్స్ ఏమో తెలియదు కానీ ఒక కప్పు అవన్నీ తీసుకోవాలి ఎవిడెన్స్ ఆ అవన్నీ తీసుకోవాలి అందరికి పెట్టిండ్రు తను కూడా వింటే అంతేనా మరి హస్బెండ్కి అది కూడా అంటే ఆయన తెలియదు అంటే సో ఇది సో మనం చూడొచ్చు ఇంట్లో అది జరిగినటువంటి సంఘటన యాక్చువల్లీ ఆయనకు కూడా తెలిసేసరికి అంటే ఆ ఆమె గట్టి గట్టిగా అరవడం కడుపు నొప్పి అని అరవడంతో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకు తెలిసింది తప్పించి అంతకంటే ముందు అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు లోపలికి వెళ్లి చూస్తే పిల్లలు చనిపోయి ఉన్నారు నోట్ల నుంచి నిరుగలు వచ్చాయి ఆ తర్వాత ఆ ఆమెకు కడుపు నొప్పి అని గట్టి గట్టిగా అరుస్తుంటే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళే పాపం హెల్ప్ చేసి ఆమెను హాస్పిటల్ కి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆమెకు ట్రీట్మెంట్ కొనసాగుతోంది ఆమెతో పాటే ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడే హాస్పిటల్ దగ్గర ఉన్నారట సో కేసు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు మరి విచారణలో ఎలాంటి నిజాలు తెలుస్తాయి ఏంటి అనేది చూడాల్సిందే పొద్దున జరిగిన ఇన్సిడెంట్ తర్వాత అయితే ఇప్పుడు రజితని ఇక్కడ పెనేషియా మెరీడియన్ హాస్పిటల్ కి తీసుకొచ్చిండ్రు అది వాళ్ళ ఇంటికి ఆల్మోస్ట్ చాలా దగ్గరగా ఉంది సో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది అయితే చెన్నై ఎవరైతే ఉన్నారో అంటే రజిత వాళ్ళ భర్త భర్త అన్నమాట ఒక్కసారి మాట్లాడదాం అసలు ఏమైంది ఏంటిది అనేది ఏమో తెలియదు చూసిండ్రా రజితని చూసిండ్రా చూడలే చూడలేదు పోయినాం కానీ పంపించలే ఏడున్నది ఏడున్నది పైన ఉంది కానీ పోనీయలే సారోళ్ళు వద్దు అని చెప్పి వచ్చేసిన ఎవరు ఎవరు ఆడ ఉంటారు కదా గేట్ కాడ పెద్ద సార్ ఇట్లా చెప్పిండు వద్దమ్మా చూడొద్దు తర్వాత పంపిస్తామని పంపిస్తాం పంపిస్తామన్నారు ఇప్పుడు డాక్టర్ సార్లా పోలీస్ డాక్టర్ సార్ అందరు పోవద్దు పంపిస్తాం ఇప్పుడు రీఛార్జ్ చేస్తున్నాం అని చెప్పిండ్రు డిశ్చార్జ్ చేస్తున్నారా ఏమో చేస్తారో ఎట్లున్నా కానీ పంపిస్తామని చెప్పారు మరి ఉంటావు మేము ఊళ్ళు ఉంటాం అక్కడ నిర్జన మండలం మాది మేము ఊళ్ళ్రాళ్ళు ఉంటాం మేము కూలీనాలు చేసుకుంటాం చెన్నై ఏం చేస్తాడు ట్రాక్టర్ నడిపిస్తాడు నీళ్ళ ట్యాంకర్ నడుపుతాడు ట్యాంకర్ మరి ఏమైంది మనకు తెలియదు అమ్మా నేను ఊళ్ళు ఉంటే నాకేం తెలుసు నువ్వైనా తెలియదు ఏం చెప్తాం మేము ఊళ్ళకెళ్ళి వస్తే మీ ఆపత అంటే మేము వచ్చేసినాము ఎవరు చెప్పారు మీకు ఎవరు చెప్పారు అంటే మా అన్న ఆ ఇంటి పక్కల ఆయన మా అన్నకు ఫోన్ చేసిండంట ఏమైనా అంటే మా అన్న ఇట్లా అప్పుడే వచ్చిండో మరి ఎట్లా వచ్చిండో తెలియదు నాకు కానీ అన్న ఇట్లా అయ్యింది నేను హాస్పిటల్ ఉన్న అన్న అని అన్నాడంట అంటే షెల్యా అన్న తమ్ముడికి ఇట్లా ఫోన్ చేసిండు రా అని మా అన్న పిలిచిండు నన్ను అంటే ఏమైంది ఏది నాకేం చెప్పలేము అన్న మేము మీడికి కమాన్ కాడికి వచ్చినాక గుర్తయింది అంతే ఎంతమంది మీరు మేము ఏడు మంది మా అమ్మకు మంది అన్నోళ్ళు నలుగురు అన్నోళ్ళు ఇద్దరు తమ్ములు నేను ఏడు మంది ఎప్పుడైంది పెళ్ళి ఎప్పుడైంది చెన్నై ఏమో ఇంకా ఏం తెలుసు అన్న కూర్చో అట్లా అని కాదు మేము చదువుకుంటేనేమో ఈ నెల ఆ నెల నీకు వస్తుంది మేము చదువుకొని వాళ్ళం కూలీనాలు చేసుకుంటాం అంటే ఎట్లుంటది పెళ్ళి ఎప్పుడైందంటే ఇప్పుడు కూలీనాలు ఏం తెలుస్తుంది ఏండ్లంటే అంటే ఏళ్ళు అయినా పదిహేను ఏళ్ళు అయినా ఎట్లా అంటాం మాకేం తెలుసుంటది ఒక పదిహేను ఏళ్ళు అయి ఉంటుంది అయి ఉంటుంది పిల్లగానికి పన్నెండు పడ్డాయి ఇప్పుడు పెద్ద పిల్లగానికి పన్నెండు పడ్డాయి పెద్దోనికి పన్నెండు పడ్డాయి బుజ్జికి పది చిన్నోనికి తొమ్మిది ఉంటవి అంటే ఇంకా అట్టి ఉంటారు అన్నట్టు కానీ ఇంకా అలా డేటు అంటే ఆయన దగ్గర కానుపు అంతే మా వదిన మంచిది మంచిది మా అన్న మంచోడు ఏం జరిగింది మాకు తెలియదు ఇద్దరు మంచోళ్ళు అయితే మరి పిల్లల్ని చంపి మీ వదిన ఎందుకు మరి విషం తిన్నది తెలవాలి ఆమెకు తెలియాలి అడగాలి ఆమెనే అడగాలి మాకేం తెలుసు మేము ఊళ్ళో కూల్ చేసుకుంటాం మాకేం తెలుసుంటాయి ఇప్పుడు రావడం పోవడం అంటూ లేదా ఎప్పుడు కాదు నాకు ఆపరేషన్ అయింది గర్భసంచ ఆపరేషన్ నేను నాలుగైదేళ్ళు అవుతుంది ఇక్కడికి రాకుండా అయి నాకు తెలియదు ఫోన్లో కూడా ఫోన్ మాట్లాడిక నెల అవుతుంది ఫోన్ మాట్లాడాక నేను ఫోన్ మాట్లాడాక ఒక్కరోజు ఫోన్ చేసింది ఆమెనే చేసింది ఫోన్ చేసి ఏమన్నదంటే కొన్ని తెల్ల జొన్నలు తీసుకురా కొంచెం మిరపలు పట్టించుకురాక మీ అన్న ఇంటికొస్తాడు అని చెప్పింది అది ఒక్కటే మాట చెప్పింది మా వదిన అక్క కొన్ని మిరపొడి కొన్ని తెల్ల జొన్నలు పంపి అంటే పచ్చ జొన్నలు ఉన్నవే గిన్నె వాటి తెల్ల జొన్నలు అయితే లేవు పంపిస్తాగాని అన్నీ ఒక మాట అన్నది ఫోన్ పెట్టేసింది అంతే నెల క్రితం మాట్లాడిన మాట వారం అయింది ఈ మాట మా చెప్పి వారం పోయినాది వారం నాడు చెప్పింది ఇంకా ఒకటే మాట నేను మాట్లాడింది ఆమెతోటి ఆ ఒక్క మాట ఎందుకు ఆమెనే ఫోన్ చేసింది నేను చేయలే చేసి అమ్మ మిరపడి అయిపోకొచ్చింది అమ్మా మిరపడిది అని అంటే సరే లేపే పట్టిస్తాను అప్పుడిప్పుడు మాట్లాడుకునేటోళ్ళు కానీ మరి మీ అన్నకు వదనకేమన్నా ఏమన్నా ఏమో నాకు తెలియదు అమ్మ మంచిగా ఉన్నారు ఉన్నాను రోజులు అయితే మంచిగానే ఉన్నారు నాకైతే తెలియదు మేము ఏమని చెప్తాం చెప్పు ఇప్పుడు తెలిసిందే చూసాం అంటే పిన్ని చూసినాం అంటే చూసినా అని చూడండి ఏం చెప్తాం మేము మా అన్నమ్మ వదిన గురించి అయితే మాకు ఏ తెలియదు ఎన్న వీక్ లా ముందల ఇప్పుడు ముగ్గురు పిల్లలు చనిపోయి ఉన్నారు కదా పోయి ఇంట్లో చూసినాం ఇంట్లో పోలేదా వెళ్ళే సార్ వాళ్ళు బయట వాడు చూసినాం వాళ్ళు కూడా ఉన్నారు ఆడ బయటనే ఉన్నాం లోపలికి పోనీ పోనీ అంటే పోవద్దమ్మా అని చెప్పి వాళ్ళు తీసుకొస్తుంటే రోడ్ మీద ఇట్లా సైడ్ సైడ్కి వాడు చూసినాం బాపను బాబును ఒక బాబుని చూసినాం ఒక బాబుని చూడలే ఎందుకు చూడలే అంటే పరదేసిరు మొక్క మీద పాపని చూసినాం అట్లా అంటే ముగ్గురు పిల్లలు కదమ్మా ఏమైంది తెలియదు నాకు తెలియదు అమ్మా నేను ఊళ్ళు ఉంటా నాకు తెలియదు ఎందుకంటా ఉన్నారు అమ్మ ఉంది నమ్ముంది కానీ చాత కాదు మా అమ్మకు నాయన లేదు చెప్పిండ్ర ఇట్లా అయిందని చెప్పలే తెలియదు అమ్మకు తెలియదు మరి ఒక్కళ్ళే ఉన్నారు ఏంటి మిగతా అక్క చెల్లెలు అన్నదమ్ము లేరు అందరు పిల్లి పీన్గా ఇంకా పోయి ఒక్కరు ఎందుకు ఉన్నావు ఉన్నాము ఇలా నలుగురు ఉన్నాము ఐదు మంది ఉన్నాం ఇప్పుడు ఏ ఊరు ఏడే చేస్తున్నారు మరి ఊరురా దో మాదా మెతికి వెళ్ళి మెతికి వెళ్ళి మెతుకువెళ్ళి తలకొని పెళ్ళి మండలం అక్కని మరి మీ అన్న మీదనే ఆరోపణలు వస్తున్నాయి కదా గుసలాడుకున్నారనో లేకపోతే ఇంకోటనో మరి పోలీసులు తీసుకుపోయినరు కదా తీసుకపోయిరు కరెక్ట్గా అని మా అన్న తోడు కాడు మా అన్న అట్లాటోడు కాడంటే కాడు మా అన్న ఇంకా వాళ్ళిద్దరికే తెలియాలి ఇప్పుడు మా వదిన ఉంది కదా మా వదినే మంచి ఉంది మా వదిలిన తోటే తెలియాలి వాళ్ళిద్దరికి సంబంధమే తెలియాలి మాకే తెలియదు మా అన్నలకు తెలియదు మాకు ఊళ్ళో మేమైతే వాళ్ళు అయ్యి ఇప్పుడు ఎవరు ఇంట్లో ఉన్నది ఎవరికి ఎవరికి తెలుస్తుంది మాకు తెలియదు కాదమ్మా అంటే మీ అన్నకు ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయింది ఇప్పుడు మా సెకండ్ ఆమె అవును అవును ఎందుకట్లా ఏమైంది మొదట ఆమె ఏమైంది అంటే కన్న లేక చచ్చిపోయింది కన్న జడ్జి కాండనే చచ్చిపోయింది ఆమె చచ్చిపోయినాక వాళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు పిల్లల్ని చూసుకున్నాం మాట్లాడుకున్నాం పెళ్లి చేసుకున్నాం ఈమె కూడా రెండో పిల్ల ఈమె కూడా ఏం కాదు కాదు ఏం కాదు మొదటి పెళ్ళి పెళ్ళైన మంచిగానే ఉండరు అప్పటి నుంచి అయినా మంచిగా ఉన్నారు ఏం మీ వదిన ఇంట్లోనే ఉండేది కానీ ఇప్పుడు ట్యూషన్ చెప్పనికే పోతుంది అంటే నాకు తెలియదు మా వదిన ట్యూషన్ చెప్పనికే పోతుంది అన్నది కానీ తెలియదు మాకు అప్పుడు నువ్వు పిల్లలు చిన్నగా ఉన్నారు చిన్న దగ్గర కానుకున్నది ఇంటికానే ఉన్నది మా వదిన డాక్టర్లు ఏం చెప్తున్నారు మరి ఇంకేం చెప్పాలి అమ్మా మంచిగా ఉందా మంచి సార్ అన్నాడు మంచిగా ఉంది అన్నాడు మరి పిల్లలకి ఇట్లా అయింది అసలు తెలుసా అతనికి మేము పోతే చెప్పు మాకు ఆమె చెప్పు మేము పోంది మేమేం చెప్తాం ఏం ఆమె మేము పోలేదు మాకు తెలియదు ఆమె తోడు చెప్తేనే కదా మాకు తెలిసేది మేము పోయి ఆమె తోడు చెప్తే ఆమెకు తెలుస్తుంది మేము పోలే ఇప్పుడు ఎవరెవరు వచ్చారు ఇప్పుడు మీరు ఒక్కోళ్ళు కాకుండా ఇంకెవరున్నారు మా ఉంది మా అన్నుండు మా తమ్ముడు ఉండు అందరు ఎవరు సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు అంటే రచితకు ట్రీట్మెంట్ జరుగుతోంది ఇదే హాస్పిటల్ అనమాట ఇది హాస్పిటల్ సో రాత్రి ఐ థింక్ ఎమర్జెన్సీ లో భాగంగా వీడికి తీసుకొని వచ్చి ఉంటారు ఎమర్జెన్సీ కేసు లాగా తీసుకొచ్చిర్రా అండి నిన్న రచితని అవును మేడం అది నాకు ఐడియా లేదు మేడం

ఇప్పుడు ఓకేనా బానే ఉందా కాన్షియస్ మాట్లాడుతుందా అంటే మాట్లాడుతుందంటే అంటే బానే ఉన్నారు ఇప్పుడు ఫైన్ అంటే షీ ఇస్ ఇన్ కాన్షియస్ షీ ఇస్ ఇన్ కాన్షియస్ షీ కెన్ టాక్

మరి వాళ్ళ హస్బెండ్ ని పోలీస్ కస్టడీలో ఉన్నాడు ఎక్కడ ఐ డోంట్ నో మమ్ इवन అవి వి డోంట్ ఇప్పుడు నైట్ షిఫ్ట్ లో ఉన్నో లేవర అన్న ఉన్నారు నో మమ్ మార్నింగ్ ఇవలి మార్నింగ్ వస్తా ఇప్పుడు ఎప్పుడు డిస్చార్జ్ చేస్తారు మరి డాక్టర్స్ డాక్టర్స్ చెప్తారు మేడం యాక్చువల్లీ అయితే వాళ్ళ కండిషన్ ని బట్టి చూసి చెప్తారు డిస్చార్జ్ గురించి ఓకే వాళ్ళ ఫ్యామిలీ Members ని ఎవరనన్నా చూడని ఇచ్చారా పైకి వెళ్లి లేదు వస్తూ వస్తూ ఉన్నారు వెళ్తూ ఉన్నారు అందరూ ఎవని నిలొజేయట్లే పైన అవు సో మొత్తం మీద అది ఇది హాస్పిటల్ ఎమర్జెన్సీకి సంబంధించిన వార్డ్ ఇది ఎమర్జెన్సీ వార్డ్ లోపల ఐ థింక్ ఇక్కడ మరి పైన ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో తెలియదు బట్ ఒకసారి చూద్దాం ఇదే హాస్పిటల్ యాక్చువల్లీ ఏం లేదండి యాక్చువల్లీ రజిత అనే పేషెంట్ ఇక్కడ మీకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా సార్ సార్ ఎట్లా ఉంది ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఇప్పుడు కండిషన్ ఓకే అండి బాగానే ఉంది ఇప్పుడు తన కండిషన్ అప్పుడు అంటే ఎట్లా కడుపు క్లీన్ చేసిరా ఎట్లా ఏం ట్రీట్మెంట్ యాక్చువల్గా తెలియదు తనకు వాళ్ళకి యాక్చువల్గా ఏదో ఫుడ్ తేడా ఉందన్నట్టు చెప్పారు వాళ్ళు చెప్పడం బట్టి దాన్ని బట్టి మనము స్టమక్ వాష్ అట్లాంటివి చేస్తాము ఇప్పుడైతే తను వచ్చినప్పుడు అపస్మారక స్థితిలో ఉంది అంటే తను వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంట్లో అలా పడిపోయిందని చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మేము తను కాన్షియస్ అయిపోయింది కంప్లీట్ కాన్షియస్ అయిపోయింది టూ త్రీ అవర్స్ తర్వాత ఓకే తను ఎప్పుడైతే ఇప్పుడైతే బెటర్గానే ఉందండి ఎప్పుడు మేబీ ఎప్పుడు డిస్చార్జ్ అంటే యాక్చువల్గా చూస్తామండి ఫస్ట్ మేము ఏదైనా టాక్సికాలజీ అనాలసిస్ అంటాం అనమాట ఒక టెస్ట్ బ్లడ్ యూరిన్ టెస్ట్ పంపించాము ఆ టెస్ట్లో ఏదైనా అబ్నార్మాలిటీ లేదు అనుకోండి వి కెన్ డిశ్చార్జ్ కాకపోతే ఇప్పుడైతే పరిస్థితి అయితే మెరుగుపడింది అంటే వచ్చినప్పుడు మనకి మార్నింగ్ ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు తను స్థితిలో ఉంది అని చెప్పారు అది అది ట్రీట్ చేస్తామో స్టమక్ వాష్ అవన్నీ చేసిన తర్వాత తను టూ త్రీ అవర్స్ తర్వాత అయితే బెటర్ గా ఉందండి ఓకే జనరల్లీ అంటే డాక్టర్ ఇప్పుడు పిల్లలు వాళ్ళ త్రీ కిడ్స్ వాళ్ళైతే చనిపోయిన డాక్టర్ ద సేమ్ ఫుడ్ తిని కూడా తీసుకుంది అంటున్నారు ఇన్ జనరల్లీ అంటే ఎంత డోస్ తీసుకుంటే అట్లా అంటే ఫుడ్ ఇఫ్ యూ డోంట్ డోంట్ నో ఎగ్జాక్ట్లీ వాట్ కైండ్ ఆఫ్ థింగ్ దే ఆర్ టేకెన్ అనేది తెలియదు సబ్స్టెన్స్ అనేది తెలియదు అసలు నిజంగా అది మనము మనం టాక్స్కాలజీ రిపోర్ట్ వస్తే మనం చెప్పగలుగుతాం ఏమన్నా దానికి ఒకవేళ ఫోరెన్సిక్ రిపోర్ట్ కానీ ప్రిలిమినరీ ఫోరెన్సిక్ రిపోర్ట్ బట్టి కూడా మనం అదే ఫుడ్ తీసుకోవడం వల్ల జరిగిందా ఇంకేటది తెలుస్తుంది ఇన్ కేసు ఒకసారి ఫుడ్ కాకుండా ఇంకేమన్నా జరిగిందా అక్కడ వీ డోంట్ నో అసలు అక్కడ కండిషన్ సినీలో మనం లేం కదా అసలు కొత్త వీ డోంట్ నో డాక్టర్గా నేను చెప్పేది ఈ పేషెంట్ కండిషన్ గురించి చెప్పండి అడిగండి ఈ పేషెంట్ కండిషన్ గురించి యాజ్ ఆఫ్ నో ఈ పేషెంట్ చాలా బెటర్గా ఉన్నారు ఇంప్రూవ్ అయ్యారు ఓకే సో అది ఇప్పుడైతే కోలుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది ప్రస్తుతం అయితే ఇదే హాస్పిటల్ అనమాట ఎమర్జెన్సీగా పేషెంట్ని తీసుకురావడం ఆ తర్వాత ఆమెకు ట్రీట్మెంట్ అయితే ఇదే హాస్పిటల్లో జరుగుతోంది సో బాగానే ఉంది కండిషన్ అయితే ఆల్ రిపోర్ట్స్ అవన్నీ కూడా తెప్పించుకొని చూస్తూ ఉన్నాం అంటే ఎట్లాంటి మెడిసిన్ తీసుకుంటే మరి స్టమక్ అంతా క్లీన్ చేసాము బట్ అవన్నీ కూడా టెస్ట్లు చేసిన తర్వాత మరి ఆమె తీసుకుంది ఏంటి అనేది నిర్ధారణ అవుతుంది అనేటువంటిది డాక్టర్స్ చెప్తున్నటువంటి మాటగా కనిపిస్తోంది మనం చూడొచ్చు హాస్పిటల్ బయట వాళ్లకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అట్లాగే పోలీస్కి సంబంధించిన మనకు పెట్రోల్ వెహికల్ కూడా ఇక్కడే ఉంది బికాస్ ఆమె వన్స్ కోలుకున్న తర్వాత ఆమె దగ్గర నుంచి పూర్తి స్టేట్మెంట్ తీసుకోవడమే కాదు ఆ తర్వాత ఫర్దర్ గా కూడా ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది